మేడ్చల్ జిల్లా మున్నూరు కాపులు ఈ నెల పన్నెండవ తేదీన జరగబోయే జిల్లా మున్నూరు కాపు ఎన్నికలు విజయవంతం చేయాలని సర్దార్ పుట్టం పురుషోత్తంరావు పటేల్ షామీర్పేట్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ పన్నెండవ తేదీ శుక్రవారం జిల్లా అధ్యక్షుడు మామిళ్ళ శ్రీనివాస్ ఆధ్వర్యంలో అలియాబాద్ చౌరస్తాలోని శుభం ఫంక్షన్ హాల్లో ఉదయం తొమ్మిది గంటల నుండి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అనంతరం మధ్యాహ్న భోజనం తర్వాత ఎన్నికైన అభ్యర్థి విజయోత్సవ సభ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో కర్ర వెంకన్న పటేల్ రాష్ట్ర కార్యదర్శి, పోతంశెట్టి వెంకటేశ్వర్లు పటేల్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, ఆకుల సత్యనారాయణ పటేల్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి, గోనె శ్రీనివాస్ పటేల్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి, వెల్పుల శ్రీనివాస్ పటేల్ రాష్ట్ర నాయకులు, షామీర్పేట అధ్యక్షులు చాట్ల నర్సింగ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలోని కోఆర్డినేటర్, ఐదు కాన్స్టిట్యూన్సీ కోఆర్డినేటర్ అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని పన్నెండవ తారీఖు పన్నెండవ నెల ఈ నెలలో పన్నెండవ పన్నెండవ తారీఖు డిసెంబర్ పన్నెండున నిర్వహించాలనుకున్నాం. శుభం గార్డెన్ లో మా శ్యామ మన శామీర్పేట మండల అధ్యక్షులైనటువంటి నరసింహరావు గారు ముందుకు వచ్చి మీ దగ్గర ఉంటే అన్ని విధాల సౌలభ్యం ఉండాలనే ఉద్దేశంతో మిగతా వాళ్ళందరూ మిగతా కాన్సెప్ట్ మధ్య నీకేనంటే లేదు లేదు మనకు అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశం, అందరికీ అనుకూలంగా ఉంటుందని ఆ ఉద్దేశంతో ఇక్కడ నిర్ణయించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు కానీ, గ్రామాల గ్రామాల ప్రజాప్రతినిధులు, మరియు అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, మండల కమిటీ అధ్యక్షులు ఒక సంఘటిత ఒక సంఘటితమై మేమంతా కలిసికట్టుగా ఉండి ఈ ఎన్నికలు నిర్వహిస్తామని అధ్యక్షుల వారికి హామీ ఇస్తూ.
మేడ్చల్ జిల్లా ఎన్నికలు పన్నెండు శుక్రవారం రోజు, ఈ నెల పన్నెండు శుక్రవారం రోజు శుభం గార్డెన్ పిస్తా హౌస్ పక్కన అలియాబాద్ చౌరస్తాలో శామీర్పేట మండలంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎన్నికల కార్యక్రమాన్ని రాష్ట్ర కార్యదర్శి, ఎన్నికల బాధ్యులు ఇందూరు తిరుపతి గారు నిర్వహిస్తారు. దాన్ని ఇప్పటి వరకున్న రాష్ట్ర గౌరవాధ్యక్షులు, రాష్ట్ర నాయకులు మామిళ్ళ శ్రీనివాస్ గారు దాన్ని పర్యవేక్షిస్తారు. ఎన్నికలని నిష్పక్షపాతంగా, రాగద్వేషాలకు అతీతంగా, సామరస్యపూర్వకంగా ఎన్నికలు నిర్వహించడానికి కలిసికట్టుగా జట్టు కట్టి పట్టుబట్టి రాష్ట్ర పదాధికారులు మొత్తం పూర్తి స్థాయిలో గ్రామ గ్రామం తిరిగి మరి పర్యటన చేస్తూ అందరిని ఆహ్వానిస్తున్నారు. ఎన్నికలు పెద్ద ఎత్తున సామరస్యపూర్వకంగా జరుగుతాయని అనుకుంటా ఉన్నాం.
అదేవిధంగా అదే రోజు ఎన్నికైన అభ్యర్థి ప్రకటన వచ్చిన తర్వాత విజయోత్సవ సభ కూడా అక్కడనే భోజనం తర్వాత ఒకటి గంటలకు ఒకటిన్నర నిర్వహించాలనుకుంటున్నాం. ఈ సందర్భంలో మొత్తం జిల్లాలో ఉన్న రాష్ట్ర పదాధికారులు పూర్తి స్థాయిలో ఈ విజయోత్సవ సభ విజయవంతం చేయడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్న ముఖ్య మున్నూరు కాపు ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు పూర్తి స్థాయిలో ఈ విజయోత్సవ సభ విజయం విజయవంతం చేయడానికి పనిచేయాలని రాష్ట్ర అధ్యక్షునిగా ప్రత్యేకంగా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మేమందరం కలిసి పనిచేసిన వ్యక్తులుగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా సర్దార్ పుట్టం పురుషోత్తమరావు పటేల్ గా ఉన్నా మరి ప్రత్యేక అభిమానంతో ఈరోజు ఆ విజయోత్సవ సభ విజయవంతం చేయాలని ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీ అందరికీ తెలిసిన గౌరవ అధ్యక్షుడు మామిళ్ళ శ్రీనివాస్ గారు, అదేవిధంగా కర్రా వెంకటేశ్వర పటేల్ రాష్ట్ర కార్యదర్శి గారు, అదేవిధంగా ఈ మండల అధ్యక్షులు చాట్ల నరసింహరావు పటేల్ గారు, ఎన్నికల అధికారి తిరుపతి పటేల్ గారు, అదేవిధంగా మన భువన శ్రీనివాసరావు పటేల్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి, ఇంకా మా వేల్పుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆకుల సత్యనారాయణ పటేల్ ఆర్గనైజ్ సెక్రటరీ గారు, అదేవిధంగా బాషెట్టి నరసింహరావు పటేల్ గారు, చిందం మహేందర్ పటేల్ గారు, పోతంశెట్టి వెంకటేశ్వర పటేల్ గారు పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాలు తిరిగి ఈ కార్యక్రమం విజయవంతమైన ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ, తిరుగుతున్న వారికి, రేపు విజయోత్సవ సభ విజయవంతం చేస్తున్న వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మొట్టమొదటిగా నేను అధ్యక్షుని తొట్టతొలిగా మేడ్చల్ జిల్లా ఎన్నికలు నిర్వహిస్తున్న అందరు కలిసి మరి ఒక మంచి వాతావరణంలో ఈ ఎన్నికలు నిర్వహించి రాష్ట్రంలోనే ఈ మేడ్చల్ జిల్లా ఏదైతే ఉందో ఒక మంచి పేరు తీసుకొచ్చి చక్కని వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి అనిపించుకునే విధంగా మా రాష్ట్ర పదాధికారులు పనిచేయాలని, ఆ విధంగా పనిచేసి నాకు ఒక చక్కటి గుర్తింపు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని సందర్భంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కులం అనేది వ్యక్తిగతం, మన వరకు పరిమితం అవుతూ సమాజంలో ఇతర కులాలతోని సఖ్యతగా ఉంటూ సమాజంలో మున్నూరు కాపులుగా గుర్తింపు పొందాలనేది మా లక్ష్యం. కాబట్టి అన్ని కులాలతో కలిసి ఉంటూనే మా కులాన్ని కూడా కొంత ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో.